సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక కల. ఆ కళని నెరవేర్చుకోవడానికి ఎవరి స్తోమత ప్రకారం వాళ్ళు ఇల్లు అనేది నిర్మించుకుంటూ ఉంటారు. అట్లాగే ఇంటీరియర్ డిజైనింగ్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఇంటికి కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అంటే ఇంటీరియర్ డిజైనింగ్ తమ స్తోమతకు తగ్గట్టుగా ఎవరికి వాళ్ళు డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. తమ ఇల్లు, ఆఫీసు, షాపుల యొక్క ఇంటీరియర్ వర్క్ కోసం క్రియేటివ్ వర్క్, గ్రాండ్ లుక్ వచ్చేలాగా ప్లాన్ చేస్తూ ఉంటారు. దానికోసం ఖర్చు కూడా చాలా గట్టిగానే పెడుతున్నారు. సో పెద్ద పెద్ద కంపెనీలు ఈ కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఇదే అంశం మీద దృష్టి పెట్టి దానికి సంబంధించి మార్కెట్లో కొత్త కొత్త ప్రొడక్ట్స్ తీసుకొస్తూ ఉన్నాయి. ఇలాగే ఇండియాలో ప్రముఖ decoration products manufacturing company Bansar Plastic Industries company వాళ్ళు డెకోస్టార్ అనేటువంటి ఒక బ్రాండ్ నేమ్ తో సరికొత్త ప్రొడక్ట్స్ ని మార్కెట్లోకి తీసుకొచ్చారు. దాని గురించి ఈ వీడియో. సో పంజాబ్ కేంద్రంగా ఈ ప్రొడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో లాంచ్ అయింది. డీలర్షిప్ కోసం వాళ్ళు చూస్తున్నారు. వీళ్ళ దగ్గర యూవీ షీట్స్, పీవీసీ లామినేట్స్, అట్లాగే three D marble sheets, H D sheets, board ceiling, W P V C boards, P V C three D planners, అట్లాగే P V C wall panels, accessories, P V C foam board, ఇవన్నీ కూడా P V C hard vision gas, all in one board, charcoal sheets, W P C door frames, ఇట్లా రకరకాల అంటే అల్యూమినియం పీవీసీ యాక్సెసరీస్ ప్రొడక్ట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇండియాలో ఒక కంపెనీలో ఇన్ని వెరైటీస్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చేస్తున్న వాళ్ళలో వీళ్ళే ఫస్ట్. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా వీళ్ళు చాలా పెద్దది. తెలుగు స్టార్ తెలుగు రాష్ట్రాల్లో డెకో స్టార్ ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. సో దీనికోసం కంపెనీలో ఎటువంటి మిడిల్ మెన్ ఏజెంట్స్ లేకుండా డైరెక్ట్ గా డీలర్స్ ను వాళ్ళు అపాయింట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ఏరియాస్ లో డెకోస్టార్ షీట్స్ అట్లాగే ప్రొడక్ట్స్ ని ఆఫర్ చేస్తున్నారు. ఇన్నోవేటివ్ బిజినెస్ కాన్సెప్ట్ అయినటువంటి డీలర్షిప్ ఆపర్చునిటీ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు, వ్యాపారవేత్తలు, నిరుద్యోగులు ఈ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని స్వయం ఉపాధిని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డీలర్షిప్ పొందడానికి ఒక్క రూపాయి కూడా మీరు డబ్బులు కట్టక్కర్లేదు. అసలు డిపాజిట్ కూడా ఏమీ కట్టక్కర్లేదు. ఎటువంటి వేరే రకమైన ఫీజులు లేవు. అలాగే టార్గెట్ అనేది మీకు ఇన్ని చేయాలి, ఇన్ని చేయాలని టార్గెట్ కూడా ఉండదు. నిజానికి చెప్పాలంటే ఇది ఒక డీలర్స్ ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్ అని మనం చెప్పుకోవచ్చు. సో భారీ ప్రాఫిట్ మార్జిన్ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఈ బిజినెస్ లో నెలకి లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా సంపాదించుకోవచ్చు అని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇతర కంపెనీలతో పోలిస్తే డెకోస్టార్ ప్రొడక్ట్స్ యొక్క ధర తక్కువగా ఉంటుంది, క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ వెరైటీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. అందువల్ల ఆర్డర్ చేసిన వెంటనే వాళ్ళు మీకు డెలివరీ డెలివరీ చేసేస్తారు. డీలర్స్ యొక్క చాయిస్ మీద మీరు ఎనీ కైండ్ ఆఫ్ ఐటమ్ ని కోరితే వన్ వీక్ లో మీరు అడిగిన ప్రతి డిజైన్, టైపు, లెవెల్ ఇవన్నీ కూడా సెట్ చేసుకుని వాళ్ళు సప్లై చేస్తారు. ఈ డీలర్షిప్ పొందిన వాళ్ళు మెటీరియల్ ని డిస్ప్లే చేయడానికి కనీసం రెండు వందల నుంచి మూడు వందల చదరపు అడుగుల కమర్షియల్ షాప్ ను ఒకటి రెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ షీట్స్ ని you're hold houses, ఆఫీసులు, జిమ్ములు, అంటే ఏదైనా ఒక hotel, walls, ceilings, cupboards, elevation, furniture, wardrobe, modular kitchen, bathrooms, living hall యొక్క పార్టీషన్స్, ఇట్లా ప్రతి చోట కూడా డెకోస్టార్ షీట్స్ ని వాడతారనమాట.
సో అతి తక్కువ ఖర్చుతో ఇంటీరియర్ డిజైనింగ్లో అందంగా ఉండేటువంటివి డెకోస్టార్ అప్లై చేస్తుంది. నేను నెంబర్ ఇచ్చాను, వాళ్ళకి కాల్ చేయండి, మిగతా విషయాలు తెలుసుకోండి. ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ, మిస్ అవ్వకండి.